హాయ్ అండి, ఈరోజు నేను ఇంట్లో చేసుకునే మసాలా పొడి అన్ని కూరల్లోనూ వేసుకోవచ్చండి. ఇది మీకు కొలతలతో సహా చూపిద్దామని చెప్పి ఇట్లా నేను వీడియో అయితే తీసానండి. ఫస్ట్ పావు కిలో ధనియాలు అయితే తీసుకున్నానండి. దానికి వంద గ్రాములు జీలకర్ర అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని ధనియాలు, ఇంకా దాల్చిన చెక్క పది గ్రాములు, లవంగాలు పది గ్రాములు, ఇంకా ఇది అనాస పువ్వు అండి. ఇదైతే ఊరికే కొద్దిగా చూసి వేసుకోవాలి. ఇదేమో జాపత్రి, ఇది కూడా కొంచెం చూసే వేసుకోవాలి. ఈ బిర్యానీ ఆకులు అయితే ఒక నాలుగైతే వేసానండి నేను కట్ చేసి. ఇవైతే ఫస్ట్ వేయించేసుకోవాలి. గసాలు జీలకర్ర అయితే లాస్ట్లో వేసుకోవాలండి, అవి త్వరగా మాడిపోతాయి, అందుకని చెప్పి అవి లాస్ట్లో వేసాను. గసాలు ఒక యాభై గ్రాములు వేసాను, జీలకర్ర అయితే వంద గ్రాములు వేసానండి నేను. జీలకర్ర అంత ఎక్కువ అవసరం లేదనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇదైతే కొంచెం వేగిన తర్వాత స్మెల్ వస్తుందండి. అప్పుడు ఈ జీలకర్ర గసగసాలు అయితే వేసుకోవాలండి. ఇవి అడుక్కి వెళ్ళిపోతాయి వేయించేటప్పుడు, అందుకే త్వరగా మాడిపోతాయని చెప్పి ఇవి లేటుగా అయితే వేసుకోవాలండి. ఈ పొడి అయితే బాగా మెత్తగా అయితే పట్టుకొని అవసరం లేదండి, కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇది నేను ప్రతి కూరలో కూడా, అంటే నాన్ వెజ్ కూరలు ఏ కూరలు అయినా సరే ఈ మసాలానే వాడతానండి. నేను అసలు బయట మసాలాలు అయితే ఏమీ కొనను. లాస్ట్ టైము షార్ట్ వీడియో చేశాను కానీ అందులో ఏదంతో కరెక్ట్గా చెప్పడం అయితే కుదరలేదండి. ఒక నిమిషంలో అయితే అన్నీ చెప్పడం అవ్వట్లేదు, అందుకని చెప్పి ఫుల్ వీడియో తీసానండి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని చల్లార పెట్టేసుకొని మిక్సీలో వేసుకుని అయితే మిక్సీ పట్టుకున్నానండి. నేను రెండు సార్లు కింద పట్టుకున్నాను దీన్ని. మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకున్నానండి నేను. ఇదిగోండి, ఇది ఇట్లా అయితే సరిపోతుంది. మరీ మెత్తగా ఆడినా కూడా అంత బాగుండదండి. మరీ బాగా ఎర్రగా వేయించేసుకున్నా కూడా మసాలా మాడువాసన వస్తుంది, అంత బాగుండదండి. తర్వాత ఈ మసాలాను అయితే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకున్నానండి నేను. మీకు కావాలంటే ఇందులో హాఫ్ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చండి.